అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three thirty one. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ ఎయిటీ ఎయిట్. ఒట్టు మాట నా నాలి బోలి మాటల చేటు పోటుమాలు బంటు కూటి చేటు పనికిమాలు తొత్తు భత్యంబు చేటయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: వట్టి మాటలు నోటికి చేటు కలిగించును. ఉత్త మాటలు బంటు అన్నవానికి చేటు, వాడు తిండి దండగే అవుతాడు. పనికిమాలిన సేవకుడు జీతం దండుగగా ఉంటాడు. వేమన పద్యాలు నైన్ ఎయిటీ నైన్. ఒడల బూది పూసి జడలు ధరించిన నొడయడగును ముక్తి బడయలేడు తడికె బిర్రుపెట్ట దలుపుతో సరియౌనే విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: శరీరమంతా బూడిద పూసుకొని జడలు ధరించిన మాత్రాన వాడు మోక్షమును పొందలేడు. తడిక తలుపు ఎంతకాలమో నిలబడదు గదా. వేమన పద్యాలు నైన్ నైంటీ. ఒడలి మెరుగు జూచి నడ సొబగును జూచి వంక కొప్పు జూచి వనిత జూచి విటులు కడుపులోన వెతనొంద కుందురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఒంటి నిగారింపు చూసి, నడకల అందం చూసి, తల సిగను చూచి, స్త్రీని చూచి విటులు మనసులోనే విరహబాధ అనుభవించుదురు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.